హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫ్యామిలీ తోటి స్వీట్ కార్న్ కొనుక్కోవడానికి వెళ్తున్నాము. ప్రజెంట్ అలా బయటికి తీసుకెళ్ళబడింది మా ఆవిడ. ఇప్పుడు మా పక్కన ఊరు కొత్తూరులో అక్కడ అమ్ముతూ ఉంటారు స్వీట్ కార్న్స్. అక్కడికి పోయి అయితే కొనుక్కొని రావాలి. మా పిల్లలు చూడండి, హాయ్.
హాయ్ చెప్పండి, హాయ్
ఒకళ్ళ పేరేమో పెద్దమ్మాయి పేరేమో మోటు, చిన్నమ్మాయి పేరు చోటు, మావిడి పేరు చిన్ను.
చోటు, హాయ్ హాయ్.
అది ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం, let's go.
చిన్న
ఇట్లా మా ఇంటి నుంచి దారండి చూసుకోవచ్చు. ఇగో చిన్నాము నువ్వు తీయమన్నప్పుడు ఇంక చేయనారా? ఆఫ్ చేయి. ఆన్ చేసావా?
ప్రణు చూడు వాళ్ళ బడంట
ఎట్లా అయినాక పోదు. చెప్తున్నామా?
ఇస్తున్నా. ఓ అమ్మ యాదకన్నా బండి
మనం స్వీట్ కార్న్ షాప్కి దగ్గరలో ఉన్నాము. అమ్మాయి గుండమ్మాయి
గుండమ్మాయి ఊకే స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అంటారు.
స్వీట్ కార్న్ కావాలన్నావుగా, ఇగో ఇక్కడ షాప్.
గుండు చేయించారు ఇద్దరికి, నలుగురు చేయించారా?
అందరం నలుగురు తెప్పించుకున్నాం కదా పిన్ని.
నేను రెండు కొందమా?
కాసిన
కాల్చిన కంకి అంటే ఒక చిన్నది మొత్తం కలిపి ఒక యాభై రూపాయలకి ఇవ్వండి.
చిన్నది
చిన్నది ఒకటి, కాల్చింది ఒకటి, అన్ని పెద్దయేనా?
చిన్న ఏడున్నాయి అని పెద్ద ఇచ్చేసరికి నవ్వుతున్నది, ఇక ఇచ్చేసరికి నవ్వుతున్నది.
సంతోషం. నచ్చిందా? ఇగో ఇటు చూడు, వీడియోకి వెళ్ళి చూడు, నచ్చిందా?
నచ్చింది.
చోటు నీకురా
చోటు ఇటుకున్నాడు.
నచ్చిందా స్వీట్ కార్న్?
రా.
ఇప్పుడే కొనుక్కొని వెళ్తున్నాము. చూడొచ్చు, మబ్బు కూడా మబ్బులు కూడా పట్టాయి. ప్రజెంట్ ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఎట్లా ముక్కలు ముక్కలు చేయాలి? ముక్కలు చేయాలి నాన్న. స్వీట్ కార్న్ అగాగాగా కాలుతుంది కాలుతుంది స్వీట్ కార్న్. మా చోటుగాడు కూడా తింటున్నాడు, నములుతున్నాడు.
హాయ్ సార్, మా తమ్ముడు నవ్వుతానున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
తీసుకోను. మేము ఇప్పుడు స్వీట్ కార్న్ కొన్నాము.
ఉమ్,
ఇక్కడ సామాన్ దగ్గర కొన్నాము.
ఉమ్,
కొన్ని తింటున్నాము.
ఉమ్.
కొంత మంచి పోయినాక తిన్నాము. ఇది ఇంటి పైన తింటే అమ్మ, నాకు నాకు అమ్మా.
ఆగు ఆగు. ఆ.
అమ్మ,
ఎవరు పట్టు తిన్నా రాలేదా మమ్మీ?
ఇదిగో దేవుడు ఇక్కడ ఉన్నాడు.